ప్రముఖ పత్రికా అధినేత ramojirao గారు అస్తమించారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. తెలుగు రాష్ట్రాల ప్రముఖులు, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, పత్రికా ప్రముఖులు మరియు యూట్యూబర్స్ అందరూ కూడా ఆయన యొక్క పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తున్నారు రామోజీ ఫిలిం సిటీలో. ఆయన అన్ని సంస్థల్లో కూడా చాలా సంస్థల్ని నెలకొల్పారు. ఒక పత్రికా రంగమే కాదు, ఇటు సినీ రంగానికి సంబంధించినటువంటి ramojifilmcity నిర్మాణం ఒక అత్యుత్తమమైనటువంటి చెప్పుకోదగ్గ ప్రపంచంలోనే ఒక చాలా గొప్ప నిర్మాణం. దానివల్ల ప్రపంచ దేశాల్లోని సినిమాలన్నీ కూడా ఇక్కడ నిర్మాణం జరుగుతున్నాయి. ఆయన గొప్ప మార్గదర్శకుడు, గొప్ప చాలా సుదీర్ఘంగా చాలా అంటే చాలా ముందు చూపుతో ఆయన వ్యాపార రంగంలో ఆయన రాణించినటువంటి వ్యక్తి. ఇప్పుడు లక్షలాది మందికి ఉపాధి ఈ ఈయన నెలకొల్పినటువంటి అన్ని రంగాల్లో లక్షలాది మంది ఉపాధి పొందుతున్నటువంటి ఒక ఒక పద్ధతి ఈ రోజున ఉన్నది. ఈరోజు ఆయన అంత్యక్రియలు జరుగుతున్నాయి. అయితే ramojirao గారు ఒక కోరిక ఉండిపోయింది, ఆయనకి తీరని కోరిక ఉండేదట. ఒక కోరిక ఉండేది, అది తీరలేదు. తీరకుండానే ఆయన వెళ్ళిపోవటం జరిగింది. ఆయన సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. అక్కడి నుంచి పచ్చళ్ళు స్వయంగా సైకిల్ మీద అమ్మడం, పేపర్లు వేయటం, పేపర్ పెట్టాలనే ఆలోచన వచ్చి చేయటం, అలాగే పేపర్లో జిల్లాల వారీగా కూడా ఎడిషన్స్ ఏర్పాటు చేసిన మొట్టమొదటి దార్శనికుడు, మొట్టమొదటి ఆలోచనాపరుడు ఆయనే. ఆయన తర్వాతనే జిల్లా ఎడిషన్లు దేశంలో ఉన్నటువంటి పత్రికలు ఆయనను అనుసరించడం జరిగింది. అలాగే ఆయనకు తీరని కోరిక అనేది ఏంటంటే, ఆయన ఉషా కిరణ్ మూవీస్ అనే సంస్థ ఆయన ఏర్పాటు చేసుకున్నారు సినిమాలు తీయడం కోసం. అందులో ఇప్పుడు ఉషా కిరణ్ మూవీస్ నుంచి తొంభై సినిమాలని పూర్తి చేశారు. కానీ ఉషా కిరణ్ మూవీస్ అనే సంస్థ నుంచి వంద సినిమాలు పూర్తి చేయాలి అనేది ఆయన కోరిక ఉండేది అట. అది ఆయన తీరకుండానే ఆయన మనకు అందని లోకాలకు వెళ్ళిపోయారు. ఇది ఈ రోజున ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నటువంటి, నివాళులు అర్పిస్తున్నటువంటి రాజకీయ మరియు సినీ ప్రముఖులందరూ కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నారు.
అయినా సరే కొంతమంది సినీ ప్రముఖులు ఆయన వంద సినిమాలు పూర్తి చేసే విషయాన్ని మేము ఇప్పటికైనా ఆయన యొక్క కోరికను ఖచ్చితంగా ఆ ఉషా కిరణ్ మూవీస్ మీద మేమైనా నిర్మాణాలు చేసి ఆయన పేరుపై విడుదల చేసి ఆ కోరికను తీరుస్తామని చెప్పడం నిజంగా ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ, ఆయన మీద ఉన్నటువంటి గౌరవం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ramojirao గారు అసలు ముందు వచ్చింది ఆయన కోరిక ఏంటంటే నటుడుగా కొనసాగాలనే కోరిక ఉండేది ఫస్ట్లో. ఆయన మార్పు అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో మార్పు సినిమాలో ఆయన చిన్న క్యారెక్టరు నటించడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఆలోచనలు వ్యాపారవేత్తగా మాత్రమే నా ఆలోచనలు చాలా ముందుకు వెళ్ళే అవసరం ఉన్నదని చెప్పేసి ఆయన గ్రహించి దానికి నటుడిగా నేను పనికిరాను అనుకుని ఆయనే వెనుదిరిగినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఉషా కిరణ్ మూవీస్ ఏర్పాటు చేసిన తర్వాత కోరిక బలంగా పెట్టుకున్నారు వంద సినిమాల్ని పూర్తి చేయాలని. ఏది ఉషా కిరణ్ మూవీస్ కొబ్బరికాయ కొట్టినప్పటి నుంచి ప్రారంభించినప్పుడే అనుకున్నటువంటి విషయం. అలా అదే తడువుగా దాన్ని అలాగే మనసులో ఉన్నటువంటి కోరికను బలంగా నిరూపించడం కోసం తొంభై సినిమాల్ని పూర్తి చేశారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లోని అందరూ నిర్మాతలు భారీ ఖర్చు అంటే ఒక్కొక్క ఇయర్ ఒకరు పెట్టిన దానికంటే ఇంకొక ఖర్చు ఎక్కువ పెట్టి కూడా భారీ సినిమాలుగా ఒక దాని పేరు చెప్పుకుంటూ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ramojirao గారు ఎన్ని సంవత్సరాలు బడ్జెట్లు పెరుగుతున్నా ఆయన మాత్రం తక్కువ బడ్జెట్తోనే సినిమాల్ని ఖచ్చితంగా పూర్తి చేస్తూ మంచి మంచి నటు నటుల్ని ఆయన ఈ రోజుకి పరిచయం చేసినటువంటి పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ని, ఉదయ్ కిరణ్ని, అలాగే చాలామంది ఉన్నారు. అందరినీ కూడా ఆయన డేర్ అండ్ డాషింగ్గా ఎలాంటి వాళ్ళకు ఫేమింగ్ లేని వాళ్ళని ముందే ఆయన ఆ క్యారెక్టరైజేషన్ కోసం మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఆయన దాంతో వాళ్ళకు ఫేమ్ ఇచ్చినటువంటి గొప్ప దార్శనికులు, గొప్ప మార్గదర్శకులు, గొప్ప సాహితీవేత్త. కాబట్టి ఆయన కోరిక మరి ఎవరైనా తీర్చి ఆయన కోరిక తీరడంతో ఆయన ఆత్మ శాంతించాలని మరి కోరుకుందాం.